ఇప్పుడు నేను మోక్ష ఇద్దరమే ఉంటున్నాం కదా ఇంట్లో. మా ఇద్దరి కోసం ఆఫ్టర్నూన్ వండుకున్న రైస్ అయితే చాలా మిగిలిపోయింది. ఇప్పుడైతే దాంతో ఎగ్ రైస్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మోక్షకి కోల్డ్ కాఫీ చేసిందండి. అందుకే నా voice కొంచెం change అయిపోయింది. కొన్ని రోజులు ఈ voice ని యాక్సెప్ట్ చేయండి. డే మొత్తం మోక్ష వాళ్ళ డాడీ అడగకుండా చాలా బాగా ఆడుకుంటుంది. ఎందుకంటే మా ఇంటి ఎదురుగా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనమాట. వాళ్ళు రీసెంట్ గానే వచ్చారు. వాళ్ళకి స్కూల్స్ లో అడ్మిషన్ దొరకలేదన్నమాట. ఇంకా డే మొత్తం మా ఇంట్లోనే ఉండి మోక్షతో ఆడుకుంటున్నారు. ఇంకా డేలో ఆటలో పడిపోయి వాళ్ళ డాడీని అడగట్లేదు. నైట్ అయ్యేసరికి వాళ్ళ డాడీ గుర్తొచ్చేస్తున్నారు మోక్షకి. నార్మల్ గా అయితే ఇంతలా అడగదు, కానీ 1 మంత్ ఫ్యామిలీ అందరితో స్పెండ్ చేసింది. దానికి ముందు 1 మంత్ మా మమ్మీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నారు. మొత్తం 2 మంత్స్ వాళ్ళ దగ్గరే ఉండి ఒకేసారి వాళ్ళందరినీ వదిలేసి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన వెంటనే వాళ్ళ డాడీ కూడా వేరే దగ్గరికి వెళ్ళిపోయారు కదా, సో ఒకేసారి ఎవ్వరు కనబడకపోయేసరికి ఒంటరిగా ఫీల్ అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు నేను ఎగ్ రైస్ వండే బిజీలో ఉన్నాను. ఎగ్ రైస్ వండేసి వెనక్కి తిరిగేసరికి పిండి మొత్తం తీసి ఒంటి నిండా రాసుకుంది చూడండి మోక్ష. రాసుకున్నది కాక ఇక్కడ ఏదో అంటుకుంది, చేతులకి ఏదో అంటుకుంది అని చెప్పి మళ్ళీ నాకు రివర్స్ చూపిస్తుంది. అది అలా చేసిందని దాన్ని పట్టించుకోకుండా నా మట్టుకు నేను వచ్చి తినేస్తున్నాను. నా దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చేసి నాకు రాసేస్తుంది.